Audio Jungle.
Hello family members, welcome to Nanna Koochi Kaburlu channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు మన ఛానల్లో మరొక ఇంట్రెస్టింగ్ అండ్ అసలు సిసలైన బ్యాచిలర్ రూమ్స్లో చేసే ఇంట్రెస్టింగ్ అండ్ టెంప్టింగ్ రెసిపీతో వచ్చేసాం అన్నమాట. అదేంటంటే ఏ సీజన్లోనైనా కూడా అప్పటికప్పుడు చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసే వేడి వేడి masala maggi. సో మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో నేర్చేసుకుందామా? ఈ రెసిపీని నేను హైదరాబాద్లో కరెక్ట్గా అండ్ ఎగ్జాక్ట్గా మా ఫ్రెండ్స్ ఉన్న బ్యాచిలర్ రూమ్లో చేశాను అన్నమాట. దానికోసమే కొంచెం మీకు ఇంగ్రీడియంట్స్ డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ ఒకసారి చూడండి, సరేనా? ముందుగా పై పొయ్యి మీద పాన్ పెట్టేసి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి అందులో పోపు గింజలు, అదే అండి ఆవాలు, జీలకర్ర, మినపాలు, శనగబాలు అండ్ అలానే ఒకటే ఒకటంటే ఒకటే ఎండుమిర్చిని మధ్యలో ఒక రెండు ముక్కలుగా చేసి అందులో వేసి చిట్పట్లాడనివ్వండి. ఇది చిట్పట్లాడేలోపు ఈ రెసిపీని మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ వెంటనే ఒక టేబుల్ స్పూన్ పుదీనా చాపింగ్స్ని వేసి దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ అని చెప్పొచ్చు, లేదంటే గుప్పెట్లో సగం గుప్పెడు నిండా కరివేపాకు. అండ్ దీని తర్వాత మన నోటికి బాగా రుచిగా అండ్ స్పైసీగా అనిపించాలంటే రెండు మూడు పచ్చిమిర్చీలు తీసుకొని మధ్యలోకి నిలువుగా చీల్చి వాటిని రెండు మూడు ముక్కలుగా చేసుకొని పోపులో వేసేయండి. ఇప్పుడు ఈ పోపులో వేసిన ఇవన్నీ కూడా బాగా చిట్లి వాటి ఫ్లేవర్స్ అన్ని ఆయిల్లో రిలీజ్ అయ్యి అండ్ రెసిపీలో ఇన్ఫ్యూజ్ అవ్వడానికి ఇక్కడే మెయిన్ టాస్క్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం బాగా కలిపేసి ఫ్రై చేయండి. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతాకు అండ్ అలానే ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర. ఇష్టమైందంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కాదు కొంచెం కొంచెం సేపు తర్వాత వేసుకుందాం, సరేనా? సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ కొత్తిమీర, మెంతాకు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయ ముక్కలు తీసుకొని అందులో వేసి మనం ముందుగా వేసిన గ్రీన్ లీవ్స్ అన్నీ అండ్ అలానే ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా దోరగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా కదుపుతూ వేగండి, వేపండి. అలా వేపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని తీసుకొని అందులో వేసి అది బాగా మసాలా అంత బాగా పచ్చివాసన పోయి ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ వేపండి. దాని తర్వాత వెంటనే తరిగిన రెండు టమాటోలని, అంటే కొంచెం బాగా పండిన టమాటోలు తీసుకోండి.
అండ్ అలానే మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ని నేనైతే ఇక్కడ ఈ టమాటాలు కొంచెం బాగా జ్యూసీగా అయ్యి మగ్గేంత వరకు వేపేసి దాని తర్వాత రెండు తరిగిన బంగాళదుంప ముక్కల్ని, ఒకటి క్యారెట్ ముక్కల్ని యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే ఇవి మా ఫ్రెండ్స్ కర్రీస్ కోసం తీసుకొని వచ్చి మిగిలిపోయి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టిందని అనమాట. అవి తీసుకొని ఇందులో యాడ్ చేస్తాను. ఇంకా కావాలంటే మనము బఠానీలైనా, క్యాబేజ్ అయినా, క్యాప్సికమ్ అయినా ఇష్టం వచ్చిన కూరగాయలు వేపుకోవచ్చు అనమాట అందులో యాడ్ చేసి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం సెమీ కుక్ అవుతుంది అనగా ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి, ఉప్పు అన్నిటికీ కరెక్ట్గా సరిపోయే విధంగా, అంటే మన రుచికి అనుగుణంగా మనం ఎంత తింటామో దాని ప్రకారంగా వేసుకోవచ్చండి. అలా బాగా కలిపేసి కొన్ని అంటే కొన్ని నీళ్ళు యాడ్ చేసి ఈ ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ అంటే తరిగిన వెజిటేబుల్స్ అన్నీ కూడా చూడడానికి ముక్కలాగానే అనిపించాలి, బట్ స్పూన్తో అలా అంటే చిదిమిపోవాలి. ఆ విధంగా ఈ స్టేజ్లో ఇంకొంచెం ఎక్స్ట్రా కొత్తిమీరని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. అలా యాడ్ చేసిన కొత్తిమీర ఆ కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేపనివ్వండి. ఆలోపు చిటికెడు పసుపు, ఒక టేబుల్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారము, maggi masala, చికెన్ చికెన్ మసాలా ఇవన్నీ కూడా వేసేసి ఈ మసాలాలన్నీ ఆయిల్లో బాగా కుక్ అయ్యి వెజిటేబుల్స్ అన్నిటికీ బాగా పట్టే విధంగా కలుపుతూ బాగా వేపండి. ఇలా మసాలా అంతా వెజిటేబుల్స్కి పట్టాయి అని అనిపించినప్పుడు మనకు మ్యాగీ ఎంత సూపీగా కావాలనుకుంటున్నామో, అంటే ఎక్కువగా సూపీగా కావాలంటే ఎక్కువ నీళ్ళని యాడ్ చేయండి, మీడియంగా కావాలంటే కొంచెం మీడియంగా యాడ్ చేయండి. నేనైతే ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ యాడ్ చేశాను అనమాట. కొంచెం లైక్ ఎలా అంటే కొంచెం సూపీగా కొంచెం డ్రైగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకా వీడియోలో నేను చూపించిన క్వాంటిటీ అనేది ఒక ఇద్దరు నుండి ముగ్గురు సరిపోతుంది అనమాట. నా వీడియో మీకు నచ్చింటే కనుక లైక్ చేయండి అండ్ అలానే మా ఛానల్ని విజిట్ చేయండి. మా ఛానల్లో బ్యాచిలర్ స్టైల్లో సింపుల్గా అయిపోయి చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. అవన్నీ నచ్చితేనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలానే దయచేసి మా ఛానల్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇప్పుడు మనము మూత పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించిన తర్వాత నీళ్ళన్నీ బాగా పొంగి ఒక పొంగు వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ పొంగులో ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ చెక్ చేసుకొని ఒకవేళ ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే యాడ్ అడ్జస్ట్ చేసుకొని తర్వాత మ్యాగీని వేసేయండి. ఇక్కడే కొంచెం అసలు నాకు స్టార్ట్ అవుతుంది. మ్యాగీ ముక్కలు ముక్కలు అవ్వకుండా చిదిగిపోకుండా స్పూన్తో పైనుంచి కిందికి అలా ఒత్తుతూ నిదానంగా కలపండి. మ్యాగీ ఎంత లెంతీగా ఉందో అంత లెంతీగా వస్తుంది. తినేటప్పుడు సూపర్ ఎంత సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట.
సో ఈ రెసిపీ చాలా సింపుల్గా అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఒక్కసారి చేశారంటే మీ రెసిపీ మీ మ్యాగీ రెసిపీకి ఫిదా అయిపోతారు. అప్పుడు ఎప్పుడైనా వంట చేయడానికి ఎక్కువ టైం లేదనుకోండి, వెంటనే మ్యాగీ అనేస్తారు అనమాట. సో వీడియోలో నేను చూపించిన డీటెయిల్గా అన్నీ చెక్ చేసుకొని బాగా నీట్గా చేయండి, సరేనా? అండ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా వీడియోని లైక్ చేయండి. అలా మ్యాగీని బాగా కదిపిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా కదుపుతూ మసాలాలన్నీ బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడకనివ్వండి. ఒక్కసారి మసాలాలను బాగా దగ్గర అయ్యాయంటే వేడి వేడి masala maggi రెడీ. వెంటనే ప్లేట్లో సర్వ్ చేసుకొని ఆనియన్స్తో అండ్ నిమ్మకాయతో కుమ్మేయడమే. నా వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి అండ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.